ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మధ్యయుగంలో చక్రవర్తి మాదిరిగా వ్యవహరిస్తున్నారని టీపీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి అన్నారు. రాహుల్ గాంధీని ఎంపీగా అనర్హత వేటు వేస్తూ లోక్సభ తీసుకున్న నిర్ణయంపై ఆయన స్పందించారు. ఆదాని వ్యవహారాన్ని పక్కదారి పట్టించేందుకే రాహుల్ గాంధీపై అనర్హత వేటు వేశారని ధ్వజమెత్తారు. ఆదాని మోడీ చీకటి స్నేహంపై నిలదీయడం, ఆదాని కంపెనీల వ్యవహారాలపై జేపీసీ వేయాలని పార్లమెంటు వేదికగా రాహుల్ గాంధీ పోరాటం చేయడం ప్రధాని మోడీకి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయన్నారు. రాజకీయ విమర్శలను వ్యక్తిగత కక్షగా తీసుకుంటున్నారని ధ్వజమెత్తారు. జైలు శిక్ష అమలు చేయకుండా కోర్టు 30 రోజులు గడువు ఇచ్చిందని, అలాంటప్పుడు లోక్సభ ఎలా చర్యలు తీసుకుంటుందని ప్రశ్నించారు. ఇదంతా రాజకీయ కక్ష సాధింపు చర్య అని అభివర్ణించారు. దీనిపై న్యాయ పోరాటం చేస్తామన్నారు.
జాతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారిని రాష్ట్ర నాయకత్వం అంతా కలవడం జరిగింది. ఈరోజు దేశంలో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని ఎవరు ప్రశ్నించినా ప్రశ్నించే వాళ్ళ మీద ప్రత్యక్షంగా పరోక్షంగా దాడులు చేసి భయపెట్టి లొంగ తీసుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు రాహుల్ గాంధీ గారు 4000 కిలోమీటర్లు పాదయాత్ర చేయడం, చేసే సందర్భంగా ప్రభుత్వ వైఫల్యాల మీద మాట్లాడడం, అందులో భాగంగా అదానీ వ్యాపార సంస్థ ద్వారా నరేంద్ర మోడీ గారు ఏ విధంగా లక్షల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని అతనికి దోసిపెట్టిండో రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది. ఈ విషయాలన్నీ కూడా హిండెన్బర్గ్ అనే సంస్థ బయటపెట్టి నరేంద్ర మోడీ అదానీ యొక్క బంధాన్ని, అనుబంధాన్ని బయటపెట్టి లక్షల కోట్ల పేదల సొమ్ము, ప్రధానంగా ఎల్ఐసి, ఎస్బీఐలు, రైతులు, చిన్న ఉద్యోగస్తులు, చిరు వ్యాపారస్తులు, సామాన్యులు ఎంతో మంది డిపాజిట్లు చేసుకుంటే వాటన్నిటిని కూడా నరేంద్ర మోడీ గారి సూచన మేరకు అదానీ కంపెనీలో పెట్టుబడులు పెట్టి ఈరోజు మొత్తం చిన్న వ్యాపార వర్గాల అందరినీ కూడా దెబ్బతీయడం జరిగింది. ఈ విషయాలకు సంబంధించి పదే పదే రాహుల్ గాంధీ గారు ప్రస్తావించడం, ఈ అక్రమాలు బయటపడ్డ తర్వాత పార్లమెంట్లో జాయింట్ పార్లమెంటరీ కమిటీని నియమించడం ద్వారా ఈ అవినీతి మీద పూర్తి స్థాయిలో విచారణ జరగాలని కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో 18 రాజకీయ పార్టీలు కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీయడం జరిగింది. ఈ ఒత్తిడిని, ఈ అవినీతిని దారి మళ్లించడానికి, కప్పిపుచ్చడానికి రాహుల్ గాంధీ గారిని అనర్హత వేటు భారతీయ జనతా పార్టీ ఒత్తిడి మేరకు వేయడం జరిగింది. ఈ విషయాలకు సంబంధించి మల్లికార్జున ఖర్గే గారితో మాట్లాడినాం. వారి సూచన మేరకు రేపు మహాత్మా గాంధీ విగ్రహం గాంధీ భవన్లో ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు నిరసన దీక్ష చెప్పడానికి ఏఐసిసి ఆదేశాలు ఇచ్చింది. ఆ కార్యక్రమాలను అన్నింటినీ కూడా అమలు చేస్తాం. భవిష్యత్ కార్యాచరణ కూడా ఏఐసిసి ఆదేశాల మేరకు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది.